Hi viewers, this is Keerthana. మీరు చూస్తున్నారు Politikos. జనరల్గా మనిషి బ్రతికేది దేనికండి? కడుపు నిండా భోజనం చేయడానికి. అలాంటి క్రమంలో మనం కొంచెం సైడ్ ట్రాక్స్ని వెతుకుతూ ఉంటాం. ఇంట్లో కుక్ చేసుకోలేని వాళ్ళు చాలా మంది ఉంటుంటారు. అలాగే జనరల్గా హైదరాబాద్లో లేకపోతే ట్విన్ సిటీస్లో ఎవరైనా సరే హాస్టల్లో ఉన్న వాళ్ళు హాస్టల్ ఫుడ్ నచ్చకను, అండ్ అది మాత్రమే కాకుండా జనరల్గా కుకింగ్ రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇంకెవరైనా లైక్ అన్మ్యారీడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఈ మధ్య అందరూ కూడా లైక్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని బయట నుంచి తెచ్చుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా. అయితే ఆన్లైన్లో ఫుడ్ ఎప్పుడైతే మనం బుక్ చేసుకుంటున్నామో అది మన ఇంటి వరకు చేరే వరకు కొన్ని వీడియోస్ కూడా మనం చూడొచ్చు. గతంలో కొంతమంది మధ్యలోనే ఆపి డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉన్నారో అవి కొంచెం తినేసి మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ప్లేటింగ్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి డెలివరీ చేయడం జరిగింది. అండ్ ఆల్సో హోటల్స్లో తినడం వల్ల కూడా వాళ్ళు ఎంతో పబ్లిక్కి అంటే చాలా మందికి లైక్ ఫుడ్ వండుతారు కాబట్టి అందులో ఏం వేస్తారు, ఎటువంటి ఐటమ్స్ వేస్తారు అని చిన్న భయం ఉంటుంది. సో మనం అక్కడికి వెళ్ళి తినాలంటే కూడా కొంతమంది జంకుతారు. కాకపోతే ఇలాంటి వాళ్ళు స్వయం ఉపాధి ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళని వాళ్ళు నమ్ముకొని వాళ్ళంతా కుక్ చేసుకొని ఇలా రోడ్ పైన ఇలా ఒక ఫుడ్ స్టాల్ అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళని కొంతవరకు లైక్ నమ్మచ్చనే చెప్తున్నారు చాలా మంది జనాలు. ఎందుకంటే జనరల్ గా వాళ్ళు చేస్తున్నటువంటి ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అందులో చాలా బాగా ఉంటుంది. క్వాంటిటీ కానివ్వండి, లేకపోతే జనరల్ గా టేస్ట్ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలాగే కుక్ చేస్తారు. And different type of varieties కూడా పెడతారు కాబట్టి కడుపు నిండా భోజనం చేయొచ్చు అని చెప్పేసి. అండ్ ఆల్సో ప్రైస్ వైజ్ చూసుకున్నా మనకు బయట పెద్ద పెద్ద హోటల్స్ లో మనం పెట్టుకోలేనటువంటి ఎఫర్ట్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రం హ్యాపీగా పెట్టుకోవచ్చు. 20 రూపీస్లో 30 రూపీస్లోనే మనం అనుకున్నంత కర్రీ అవి కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఆల్సో సండే స్పెషల్గా సండే కాబట్టి లేకపోతే సాటర్డే కానివ్వండి, ఇటువంటి వచ్చినప్పుడు వీకెండ్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెనూస్తో మన ముందుకు వస్తూ ఉంటారు. చూడడానికి చాలా చిన్నదిగా కనిపించిన ఎంతో మంది కడుపు నింపుతుందనే చెప్పొచ్చు. అయితే ఈ రోజు మనం ప్రత్యేకంగా ఇట్లాంటి ఒక ఫుడ్ స్టాల్ని ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటంటే, జనరల్గా యూత్ అయినా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇంట్లో మన పేరెంట్స్ కానీ ఎవరైనా లేకపోయినప్పుడు, వాళ్ళకు వంట రానప్పుడు, బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో వారైనా లేకపోతే సాఫ్ట్వేర్ పీపుల్ ఎవరైతే ఉంటే బయట ఇలాంటి ఒక ఫుడ్ స్టాల్స్కి వచ్చి ఫుడ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి హోటల్స్లో కానివ్వండి లేకపోతే ఆన్లైన్ డెలివరీ చేసుకునే ఫుడ్ సిస్టమ్స్ని మానేసి చాలా మంది ఇలాంటి ఒక ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి భోజనం చేస్తున్నారంటే దానికి కారణం అమ్మ చేతి వంటను గుర్తు చేస్తుంది కాబట్టి. సో ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ స్టాల్ పైన కూడా మనం ఒక చిన్న లుక్ వేసేద్దాము. జనరల్ గానే ఈవిడ చాలా ఏళ్ళుగా ఇక్కడే వర్క్ చేస్తున్నారు, చేసుకుంటున్నారు. చాలా మంది ఇక్కడికి వచ్చి లైక్ ఫుడ్ కూడా అంటే ఫుడ్ సొంతంగా ప్రిపేర్ చేసి different different type of menus పెడుతున్నారు. ఒకసారి మనం విజువలైజేషన్ కూడా చూద్దాము. అండ్ అమ్మ, మీరు ఏమేం కర్రీస్ చేస్తుంటారు జనరల్ గా?
పప్పు సాంబారు చేస్తాము. ఇంకా చికెను, మటను, ఫిష్, బోటి, తలకాయ కూర. మాది రాజమండ్రి, రాజమండ్రి నుండి వస్తాము.
ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుందమ్మా?
ఎండు చేపల కర్రీ చేస్తాము, పచ్చి చేపలు. మేము ఒక 10 ఇయర్స్ ఇక్కడ.
10 ఇయర్స్ అవుతుంది. సో 10 years back ఎలా ఉండేమ్మా?
అప్పుడంటే పర్లేదు కానీ కొంచెం తక్కువే, ఇప్పుడు కొంచెం పర్లేదు.
అంటే కరోనా టైంలో కొంచెం దెబ్బతిందని
అప్పుడు బాగా అసలు పెట్టలేదు, ఇంకా ఆపేసాం.
పెట్టలేదు. <laughs> ఓకే, ఇప్పుడు ఎలా రన్ అవుతుందమ్మా?
అంటే ఎప్పుడైనా పర్లేదులేండి. అంటే కూలి డబ్బులు తప్ప ఏముంటుంది, నార్మల్గానే ఉంటుంది.
పర్లేదు, మిగలుతుంది. ఓకే, సో ఏమైనా వెరైటీస్ ఉంటాయమ్మా మెనూస్ లో? ఒక రోజు ఇది, ఒక రోజు అది అన్నట్టు?
అంటే రోజుకు ఒక ఐటెం పెట్టుకుంటూ వెళ్తాం అంతే.
ఓకే అమ్మా, okay done, thank you. So general గానే చూసాం కదండి, ఈవిడ చెప్పిన ప్రకారం నార్మల్ డేస్ లో మాత్రమే కాకుండా జనరల్ గా సండేస్ అండ్ వీకెండ్స్ లో వచ్చినప్పుడు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెనూస్ అయితే మనం ముందుకు వస్తూ ఉన్నారు. కరోనా టైంలో కాస్త దెబ్బతిన్నప్పటికీ ఇప్పుడైతే పుంజుకుంది అనే చెప్పొచ్చు. అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ, ఈవెన్ నాన్ వెజ్ కూడా అందిస్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు, ఇలా రోడ్ సైడ్ లో ఫుడ్ స్టాల్స్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి మనం గనక ఫుడ్ తీసుకున్నప్పుడు మీకు క్వాంటిటీ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ ఎలా అనిపిస్తుందో కూడా చెప్పడం మర్చిపోకండి. సో హోటల్స్ లో పెట్టుకునే కంటే, ఆన్లైన్ ఫుడ్ డెలివరీస్ చేసుకునే కంటే ఇలాంటి ఫుడ్ స్టాల్ బెటరా కాదా అన్నది కూడా మేము మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాం. సో మర్చిపోకుండా కమెంట్స్ రూపంలో మీ ఒపీనియన్ కూడా మాతో షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ యోగేష్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.